ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవా? ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాల్ని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతాను. ఏంటండి ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అవి లేవు ఈ లేవు, గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు ఈ హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడన్నా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్తురు మన గల మనుషులైతే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకండి. మీకన్నాళ్ళు అన్ని పథకాలు ఇచ్చారు, వాళ్ళు గొప్పగా చేస్తారని అనట్లేదు నేను, కానీ పథకాలు ఇచ్చారు కొన్ని. మీరు ఇప్పుడు ఇవ్వలేని పథకాలు కూడా చాలా ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఇంకా నోరు మూసుకుని ఎదవేషాలు వేయకుండా ఎదవ మాటలు మాట్లాడకుండా గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయింది. మీరు విలేక మీరు యాంకర్లు ఉన్నారు, మీరు మీరు యాజమాన్యం ఇచ్చిన దానికన్నా ఎక్కువ మాట్లాడేస్తున్నారు. మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బాబు మీరే ఇంకా టీవీ ఫైవ్కి అధినేతని నేనే, ఏబిఎన్కి అధినేతని నేనే, నాకును జ జగన్మోహన్ రెడ్డికే మీ మీ సంగతి మీ జీతాలు తీసుకుని మీ పని మీరు చేయండి. వచ్చిన ఎవడన్నా ఎగెనిస్ట్గా మాట్లాడితే దాని మీద ఓ నిప్పులు కక్కినట్టు లెగిసిపోతున్నారు. ఎవడన్నా నిజం మాట్లాడుతుంటే ఏంటి మీరు ఈ మానేయండి. పత్రికా వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఎందువల్లంటే మిమ్మల్ని కేర్ చేసే పరిస్థితి ఇప్పుడు ఎవడో లేడు. రాజకీయ నాయకులు, సోషల్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ టీవీలు చూస్తే ఎంత చూడకపోతే ఎంత, మేము చెప్పిందంతా ప్రజల దగ్గరికి వెళ్తుందా లేదన్న ధీమా మాకుంది. మీరు టీవీల దగ్గర కూర్చొని సొల్లు కబుర్లు మానేసి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగింది అనుకుంటారు. ఏం చేశారు మీరు? మరి అమ్మ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు, ఎత్తేసారు. ఏం చేయాలి? అరెస్ట్ చేయాలా చంద్రబాబు నిన్ను? రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా అన్నావు, ఎంత ఇచ్చావు? మూడు విడతల్లో ఇస్తాడట. మూడు విడతల్లో ఏంటి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కలుపుకొని, అంటే ఇతను ఇచ్చేది పద్నాలుగు వేలు, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం. మోసం కదా అది. నువ్వు ఫస్ట్ నీ హామీలో కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తానని చెప్పావా? చెప్పలేదే. తల్లికి వందనం, తల్లికి వందనం అది బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు ఎంత కేటాయింపు ఇచ్చావు బడ్జెట్లో?
దాంట్లోనే తెలుస్తుంది నీ నిజాయితీ, నీ యొక్క ఇది. అంటే నువ్వు పూర్తిగా ఇవ్వలేదు, చాలామందికి ఎగ్గొట్టాలని ముందుగానే ప్రిపేర్ అయ్యావు. తల్లికి వందనం. ఇంకా పదిహేను వందల రూపాయలు మహిళలకి ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, నువ్వు ఇవ్వలేదు. ఇస్తానన్నావు, నిన్నేం చేయాలి? ప్రాసిక్యూట్ చేయాలి. ఇంకోటి బస్సు, ఉచిత బస్సు మూడు వేల కోట్లు అవుతుంది లెక్కేశారు, చేయలేదు, ఎత్తేసాం, చేతులు ఎత్తేసాం. ఎంతమంది మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ మోసగించడమే కదా. మరి ఫోర్ ట్వంటీ అనకుండా మోసగించే సెక్షన్ ఏమంటారు? ఆ కేసు పెట్టాలి మీ మీద, మీ మంత్రివర్గం మీద, మీ మీద, మీ పార్టీ మీద. లేకపోతే ఇక ఏ ఏం చూసుకుని మీకు బడ్జెట్ అంటే ఏంటి? బడ్జెట్లో ఏముంది అసలు? యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీ బీసీ మైనారిటీలకి ఇచ్చేస్తాం పెన్షన్లు అన్నారు. దాని ఊసు ఏమన్నా ఉందా? దాని ఊసు లేదు. పోనీ ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఉందా? లేదు. పోనీ చేనేత కార్మికులకు ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఉందా? లేదు. మరి మీరు బీసీలకి ఐదు వేల కోట్లతో ఒక నిధి ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి రక్షణకి ఒక చట్టం తయారు చేస్తామన్నారు, దాని మౌస్ ఉందా బడ్జెట్లో? లేదు. బీసీలుగా ఏం చేశారు? ఇకపోతే డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నారు, దానికి కేటాయించింది ఎంత, కేటాయించాల్సింది ఎంత, కేటాయించింది ఎంత? పది లక్షల రూపాయలు కాదు కదా, లక్ష రూపాయల రుణం కూడా ఇవ్వలేని పరిస్థితులకి తీసుకొచ్చారు. తర్వాత ఇరవై ఐదు లక్షలు ఆరోగ్య బీమా చేయిస్తా అన్నారు ప్రతి కుటుంబానికి. ప్రతి కుటుంబంలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా. ఏమైంది? వేట విరామ సమయంలో ఇరవై వేలు ఇస్తానని అంటున్నారు. బడ్జెట్లో కేటాయింపులు దాని గురించి అరకొరగా ఉన్నాయి. తర్వాత బీపీ షుగర్ వ్యాధులకు మందులు ఇస్తా అన్నారు. మరి ఆరోగ్య బడ్జెట్ పెట్టేస్తే దాంట్లో అదే ఎందుకు మెన్షన్ చేయలేదు మీ బడ్జెట్ స్పీచ్లో? అంటే అది కూడా ఇస్తారన్న ప్రామిస్ అప్పుడు ఖచ్చితంగా చెప్పారు కదా, బీపీకి షుగర్కి వ్యాధిగ్రస్తులకు ఉచిత మందులు మేము ఇస్తామని. అంటే ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు.
ఉచిత ఇసుక అంటే ఇంకా అది మనకి మీరు ఇచ్చే ఉచిత ఇసుక మీ ఎమ్మెల్యేలకు ఉచిత ఇసుక ఇస్తున్నారు. నేను మీలో ఎవరన్నా ఎప్పుడన్నా రాగలిగితే ప్రెస్ని తీసుకుని మీరు ఎవరన్నా మీ తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా మా ఇంటికి రాగలిగితే మీరు నిర్ణయించిన కాదు ప్రెస్ వాళ్ళు నిర్ణయించిన ఒక ఇసుక రేవుకి వెళ్దాం. అక్కడ ఉచిత ఇసుక ఎలాగా పంపిణీ అవుతుందో చూద్దాం. ఛాలెంజ్ చేస్తున్నాను మీ తెలుగుదేశం లీడర్లు ఎవరికన్నా సరే, అంటే నా స్థాయికి సరిపడే లీడర్లు, ఒక ఎక్స్ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎవరన్నా సరే రండి మనం వెళ్దాం. ఒక ఎక్స్ఎంపీ అయితే చాలా సంతోషం. మీరు ఎవరన్నా వస్తే నేను వస్తాను. ప్రెస్ వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్దాం. మీరు ప్రెస్ వాళ్ళు డిసైడ్ చేసిన ఇసుక ర్యాంప్కి వెళ్దాం, ఎంత ఉచిత ఇసుక ఇచ్చేస్తున్నారో చూద్దాం. తర్వాత అన్నిటికన్నా దారుణం ఎస్సీలను మోసం చేయడం. సెవెంటీ సెవెన్ జీవో ఇచ్చాడు జగన్. దాంట్లో జగన్ ఇచ్చిన జీవోలో మేము చిన్నప్పటి నుంచి ఫీజు రియంబర్స్మెంట్ చదువుకుని ఈ స్థాయికి వచ్చాం. ఈ రోజున ఇక్కడ కూర్చుని నేను ఎంఎస్సి చదువుకుని ఇక్కడ కూర్చున్నానంటే ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు స్కాలర్షిప్స్ అనేవాళ్ళం మేము. ఆ పథకాన్ని జగన్ తీశాడు కాబట్టి జగన్కు ఓటేద్దని చెప్పాం మేము. కానీ మీరు ఆ పథకం ఇస్తానని చెప్పి మోసం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదు బడ్జెట్లో, ఒక్క మాట మీరు మాట్లాడలేదు. బీసీలకి స్టడీ సెంటర్లు పెడతా అన్నారు, ఎస్సీలు స్టడీ సెంటర్ల గురించి మీరు మాట్లాడలేదు. అలాగే కుల వ్యవస్థని నిర్మూలన చేయడానికి, కులరహితం చేయడానికి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే ప్రోత్సాహం ఇస్తారు, ఆ దాన్ని కూడా తీస్తారు జగన్. అది ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. అలాగే ఎన్నో పథకాలు, ఎస్సీ పథకాలు, బుక్ స్కీమ్ అని కానీ లేకపోతే చాలా స్కీములు, మెయిన్ స్కీములన్నీ కూడా ల్యాండ్ ప పథకం, ల్యాండ్ కొనుగోలు పథకం కానించి ఇరవై ఐదు స్కీములు మీరు తీసేశారు, ఎస్సీ స్కీమ్స్ అన్నీ కూడా. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా స్కాలర్స్కి, ఎస్సీ స్కాలర్స్కి, బీసీ స్కాలర్స్కి వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి ఉచిత I mean free meals పెట్టి సదుపాయం ఉండేది హాస్టల్స్లో, యూనివర్సిటీ హాస్టల్స్లో. జగన్ తీసేశాడు. మీరు ఇస్తా అన్నారు, మళ్ళీ మీరు మోసం చేశారు. అలాగే స్టడీ సర్కిల్ అని, ఏపీ స్టడీ సర్కిల్ అంటే ఫేమస్, దాంట్లోంచి ఎంతోమంది ఐఏఎస్లు వచ్చారు. అటువంటి స్టడీ సర్కిల్ అన్నిటికీ కూడా మీరు స్టైఫండ్ ఇచ్చి అక్కడ విద్యార్థులు చదువుకోవడానికి విద్యార్థులు చదువుకోవడానికి మెస్ ఛార్జీలు ఫ్రీగా ఇచ్చేవారు, అది కూడా తీస్తారు జగన్, అది ఇస్తా అన్నారు, అది మోసం చేశారు. ఇంకా ఇలాగ మనం మనం చూసుకుంటే ఏ పథకం కూడా మీరు ఇచ్చింది ఏమీ లేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబు లేదు, క్యాలెండర్ లేదు. మొన్నేమో గవర్నర్ ప్రసంగంలో ఆరు లక్షల యాభై వేల కోట్లు వచ్చేసి నాలుగు లక్షల మందికి ఉద్యోగం ఇచ్చేసామన్నారు, అది లేదు. ఇలాగా ఎక్కడ చూసుకున్న అబద్ధాలు, అన్యాయం, మోసం, అక్రమాలు తప్పితే మీరు చేసింది ఏంటి? మీరు చేస్తున్నది ఇప్పుడు ఏంటంటే పోసాని కృష్ణమురళి అరెస్టు, దీని గురించి మీ టీవీలో చర్చలు, గంటలు గంటలు చర్చలు. లేకపోతే రామ్ గోపాల్ వర్మ అరెస్టు, అతనికి నోటీసులు, లేకపోతే తెలుగుదేశం ఆఫీసుని తగలెట్టాడని వల్లభనేని వంశీ. ఇప్పుడు అది ఇంటర్నేషనల్ కేసులు అయ్యాయి. సిగ్గుందా? సోషల్ మీడియాలో మాట్లాడిన మాటల్ని మనం పబ్లిక్లో ఉన్నాం. చంద్రబాబు గారు, మీరు కానీ నేను కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ జగన్ కానీ, ప్రతి వాళ్ళు షర్మిల మీద ఏమైంది, ఎన్ని మాటలు అన్నారు ఆ అమ్మాయిని. అలాగే ప్రతి వాళ్ళు మన పబ్లిక్లో ఉన్నాం, పబ్లిక్ మాట్లాడతారు మన గురించి. అంత తట్టుకోలేని వాళ్ళు రాజకీయాలు వదిలేసి ఇంట్లో కూర్చోండి వెళ్ళి. జడ్జిలు అన్నారు, జడ్జిలు అన్న దాని గురించి మీరు ఏమైనా మాట్లాడారా? ఒక కేసు పెట్టారా జడ్జీల గురించి? వల్లభనేని వంశీ తెలుగుదేశం ఆఫీసులు తగలెట్టాడు, అది పెద్ద ఇంటర్నేషనల్ కేసు, పెద్ద స్కామ్ అది. మీరు స్కామ్ చేశారు అని ఆరోపించారు, మిమ్మల్ని లోన్ వేశారు చంద్రబాబుని. స్కామ్ చేశారో లేదో అన్నది కోర్టు తేలాలి. మీకు బెయిల్ వచ్చింది, అప్పటికి బీజేపీ దయ వల్ల, బీజేపీ గురించే లోన్కి వెళ్ళారు, బీజేపీ దయ వల్లే లోన్ వచ్చింది. ఇంకపోతే చాలామంది కేసులు మనం చూసుకుంటే ఇది వాక్ స్వాతంత్రం అండి. రాజ్యాంగం ఇచ్చింది వాక్ స్వాతంత్రం. వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయొచ్చు అంటే దుర్వినియోగం చేయకూడదు. అలాగని చెప్పి మీరు వచ్చిన మీకు ఇచ్చిన చట్టాలని కూడా దుర్వినియోగం చేయకూడదు. ఏంటి ఇంటి ఇంట్లోకి వెళ్ళి మాట్లాడినందుకే తట్టుకోలేక మీరు ఇష్టానుసారంగా అరెస్టులు చేసేసి ఇంటిల్లి పాదిని బాధ పెట్టేసి మీ మీ ఛానల్లో అదేదో పెద్ద గొప్ప న్యూస్ అన్నట్టు టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి మీ ఛానల్స్ మీరు ఏంటిది? సిగ్గనేది వేయట్లేదా మీకు? ఇలా చేస్తున్నాను నేను.
లేకపోతే ఆ జత్వానీ కేసు, ఆ పోలీసులు, ఇదంతా మీకు కేసులు తప్పితే మీరేమన్నారు? నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కక్షపూరితమైన చర్యలు చేపట్టను. కక్షపూరితమైన చర్యలు చేపట్టనన్న మనిషి అసలు మొత్తం ఎక్కిన నుంచి కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారు. ఏ మీరు జైల్లోకి వెళ్తే మేము రాలేదా? మేము మేము మీకు సభ్య పార్టీ కాదు, మీకు ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. మీరు జైల్లో ఉంటే మీ దగ్గరికి వచ్చాం, మీకు సపోర్ట్ చేసాం. ఎందుకు? ఒక అన్యాయంగా కేసు పెట్టారేమో, బయట డిగ్రీ అన్న భయంకరంగా ఉంది, ఆయన తట్టుకుంటాడో లేదు పెద్ద ఆయన అని చెప్పి మేము వచ్చాం, సపోర్ట్ చేసాం, మీకు అండగా నించున్నాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అది గుర్తుపెట్టుకోండి. మీరు కూడా మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మానవత్వాన్ని అది ప్రదర్శించండి, పవన్ కళ్యాణ్ కానీ మీరు కానీ. అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగం, మీరు ప్రభుత్వం, మీరు ప్రజలందరూ మీ మనుషులు, ఇంక్లూడింగ్ జగన్ it self, సమానంగా చూడండి, సమాన న్యాయం అందించండి. అంతేగాని ఇటువంటి కేసులు ఏంటి, ఏంటిది, రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు? It's not good. Budget మట్టుకు టోటల్గా ఫెయిల్యూర్, ఫోర్ ట్వంటీ బడ్జెట్. ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పలేను దీని గురించి. I'm very sorry to say this, Mister Chandrababu Naidu, you are totally failed as a C M. Thank you.